మహాగణిత నమః. ఓం శ్రీ సాయినాథభ్య నమః. ఓం శ్రీ దత్తాత్రేయ నమః. వరాల ప్రేక్షకులకు శుభోదయం. అదృష్ట కార్యక్రమంలో భాగంగా ఈ రోజు
ఈ లగ్నం మనం మొదటి స్థానం గురించి గత వీడియోలో మనం మొదటి స్థానం లగ్నము, ఆ లగ్నాధిపతి లగ్నంలో ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాలో మనం చెప్పుకోవడం జరిగింది. ఇప్పుడు రెండో స్థానం, ఈ రెండో స్థానం ధనస్థానం అని చెప్పడం జరుగుతుంది. ఈ ద్వితీయాధిపతి లగ్నంలో ఉన్నప్పుడు మంచి సంతానం కలిగి ఉంటారు. ధనం కలవారు, మధురంగా మాట్లాడటం జరుగుతుంది. ఆయువు కూడా ఎక్కువగా ఉంటుంది. కంటికి కంటి చూపు విషయాన ఇబ్బందులు ఉంటాయి. ఇతరులకు మంచి పనులు చేయటందు ఇష్టం గలవారు. ద్వితీయాధిపతి రెండవ స్థానంలో ఉన్న ఎడల వీరికి ధనానికి ఎటువంటి ఇబ్బందులు ఉండదు. ధనం బాగా సంపాదిస్తారు. వీరు కొంచెం గర్విష్ఠిగా ఉంటారు. తక్కువ సంతానం ఉంటుంది. మంచి గుణములు అలవాట్లు ఉంటాయి. నిర్మోహమాటస్తులుగా ఉంటారు. ద్వితీయాధిపతి మూడో స్థానంలో ఉంటే వీరు సోదరీ సోదరుల వలన సమస్యలు ఉంటాయి. విద్య యందు చదువుకునే సమయంలో వీరికి ఆటంకాలు అనేది ఉంటాయి. వీరు పరాక్రమవంతులుగా చెప్పుకోవచ్చు. వీరు గుణ సంపన్నులై ఉంటారు. నాలుగోది, ద్వితీయాధిపతి నాలుగో స్థానంలో ఉన్నచో పొలాలు భూములు ఉంటాయి. వీరికి తల్లి సంబంధం ద్వారా వీరికి సహాయ సహకారాలు లభిస్తాయి. వీరు చేసే వృత్తిలో లాభాలు గడిస్తారు. అదేవిధంగా వీరి బంధువులలో కీర్తి సంపదలు కలిగి ఉంటారు. ద్వితీయాధిపతి పంచమున ఉన్న ఎడల వీరు ధనవంతులుగా లేదా కోటీశ్వరులుగా మనం చెప్పుకోవచ్చు. సంతానం ద్వారా కూడా సంపాదన ఉంటుంది. రాజవిలాసాలు అంటే భోగభాగ్యాలు అనుభవిస్తారు. వీరికి తెలివితేటలు బాగా ఉంటాయి. చక్కగా మాట్లాడతారు. విద్యలో ఎలాంటి ఆటంకం ఉండదు. విద్యలో ఎంతవరకు చదువుకుంటే అంతవరకు విద్యలో ఎలాంటి ఆటంకం లేకుండా విద్య ముందుకు సాగిపోతుంది. కానీ సంతానం వలన కొన్ని ఇబ్బందులు అనేది ఉండటానికి అవకాశం ఉన్నది. ద్వితీయ స్థానాధిపతి షష్టంలో ఉన్నప్పుడు వీరికి శత్రువుల వలన కొంచెం లాభం ఉంటుంది. ఎల్లప్పుడూ ఏదో ఒకటి విచారం ఉంటుంది. ఆర్థిక ఇబ్బందులు, శారీరక రుగ్మతలు ఉంటాయి. ద్వితీయాధిపతి సప్తమున ఉన్న ఎడల వీరికి సద్గుణవతి రూపవతి అయిన భార్య లభిస్తుంది. వీరికి భార్య వలన ఆస్తి బాగా రావడానికి అవకాశం ఉన్నది. బాగా కలిసి రావటం జరుగుతుంది. తక్కువ సంతానం ఉంటుంది. కొన్ని సందర్భాలలో వీరికి భార్యాభర్తల మధ్య సఖ్యత లోపించడం జరుగుతుందన్నమాట. ద్వితీయాధిపతి అష్టమున ఉన్న యెడల భూముల ద్వారా బాగా సంపాదన ఉంటుంది. అయితే వీరు కఠినమైన వాక్కులు మాట్లాడతారు, బాధ్యత లేని ప్రవర్తన కలిగి ఉంటారు. దీనివలన నష్టపోవటం, సోదరుల వలన ఇబ్బందులు రావడానికి అవకాశం ఉన్నది. ద్వితీయాధిపతి తొమ్మిదవ స్థానం అంటే నవమ స్థానమున ఉంటే వీరు కష్టపడి సంపాదించుకుంటారు. పుణ్య కార్యక్రమాలు చేయటం వీరికి చాలా ఆసక్తి ఉంటుంది. అదేవిధంగా తండ్రి యొక్క ఆస్తిని ఎక్కువగా రావడానికి ఆస్కారం ఉంది, బాగా కలిసి వస్తుంది. వీరికి మంచి కంఠస్వరం ఉంటుంది. వీరికి దైవభక్తి కూడా ఎక్కువగా ఉంటుంది. ద్వితీయాధిపతి దశమున ఉన్నాడు అంటే పదవ స్థానంలో ఉంటే వీరు వివేకిగా మనం చెప్పుకోవచ్చు, న్యాయవాది లేదా ఉన్నతమైన పదవి అలంకరించడానికి అవకాశం ఉంది. పది మందిలో గౌరవంగా ఉంటారు. అదేవిధంగా వీరికి ఇది పాండిత్యంలో మంచి పట్టు అనేది ఉండటానికి అవకాశం ఉంది. ద్వితీయాధిపతి పదకొండో స్థానంలో ఉన్నప్పుడు మాటల ద్వారా వీరు సంపాదన ఎక్కువగా సంపాదిస్తారు. అదేవిధంగా వీరు మధ్యవర్తిత్వం చేస్తారు. వీరు చీకు చింతలేని సంసారం అని చెప్పుకోవచ్చు. వీరికి మంచి ఉద్యోగం ఉంటుంది. అదేవిధంగా పది మందిని అభిమానం పొందుతారు. ద్వితీయాధిపతి పన్నెండో స్థానంలో ఉన్నప్పుడు వీరు ధైర్యశాలి అని చెప్పుకోవచ్చు. అసూయపరులు, కొంచెం ధనము, కొంచెం రుణ బాధలు ఉంటాయి. సుఖం కూడా తక్కువగా ఉంటుంది. వ్యాధుల బాధలు కూడా ఉండటానికి అవకాశం ఉంది. కాబట్టి ద్వితీయాధిపతి వ్యయ స్థానంలో ఎవరికైతే ఉంటుందో వారు ఆ గ్రహానికి సంబంధించిన ద్రవ్యాలు దానం చేయటం కానీ, ఆ గ్రహానికి సంబంధించిన శ్లోకాలు చదివిన ఎడల వీరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంది. నా పేరు శ్రీధర్. నా phone number double nine eight nine zero eight five one zero two. Survey జనా సుఖినో భవంతు.